చిల్లి చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ రేపు పెళ్లి కూతుర్ని చేస్తారు నేను వెళ్ళాలి చెప్పినప్పుడు సీరియస్గా తీసుకోలేదు బాధపడేవాడు చెప్పినా మీకు అర్థం కాదు చెప్పకపోయినా మీకు అర్థం కాదు మీ నాన్న ఏమన్నాడు పద ఆకుల్ని చూసేవాడు తన ఆకులో ఉన్న భోజనాన్ని ప్రశాంతంగా తినలేడు అని చెప్పాడు కదూ మా వాళ్ళకి తిండే లేదు వరుసగా వాటాకు నుంచి ఉన్నారు దాని గురించి ఆలోచించకూడదా ఇంకొకటి వస్తుందంటే దిగులుంటుందా లేక నేనేమన్నా మిషన్ అన్ని మర్చిపోయి ఒక నిమిషంలో పారిపోవడానికి నువ్వేమో ఇల్లు కొనమంటున్నావు మీ నాన్న కారు కొనమంటున్నాడు పెళ్ళికి మనం ఇద్దరం మాత్రం ఉంటే సరిపోదు కదా నాకు మా నాన్న అంటే ఇష్టం లేదు అమ్మ తమ్ముడు ఎవరు ఇష్టం లేదు కానీ వాళ్ళకి నేనంటే ఇష్టం ఏం చేయను రాజభవనం లాంటి మీ ఇంట్లో టిప్ గా ఉన్న మీ నాన్న ముందుకి కోచి కూడా కట్టుకోవడం తెలియని మా నాన్నని తీసుకొచ్చి నిలబెట్టాలి పిల్లని అని అడగాలి మీ అమ్మ మొహం మార్చుకుని మీ అక్క మొగుడు నన్ను మా నాన్నని పైకి కిందకి చూడాలి కదా ఈ ఆలోచనలు ఎవరికైనా ఉంటాయి ఒకవేళ మా ఏమైనా అంటే ఏం చేయాలని ఆలోచించకూడదా నిన్నే బిచ్చండి కాదే కానీ మీరు అలా అనుకుంటారేమో అని భయంగా ఉంది లోపల ఏదో ఒక భయం రక్తంలో ప్రవహిస్తోంది మీ నాన్న మంచోడు మంచోడు అన్నవే మేం కింద ఉన్నా మీరు పైన ఉన్నారు మా ఆ అబ్బాయిని ఫ్యామిలీని తీసుకుని రమ్మను మాట్లాడుతూ ఉన్నారా へえ。 ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి ఆగిపోతే తప్పుగా మాట్లాడతారు అందరికి సమాధానం చెప్పాలి చెప్పేది వినండి వెళ్ళు భాస్కర్ వెళ్ళు చెప్తున్నాను మాట్లాడొస్తా ఏమో ఏంటి బాబు ఇది చేసుకోబోయే అమ్మాయిని అడి ఒడికి చెడు ఏమైనా బాగుందా మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడే ఇక్కడే ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో ఇప్పుడు ఈ విషయం మాకు చెప్పొద్దు ఇద్దరు కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్నీ కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా ఏంటి రాఘవ నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళయిందా మీ అక్కకు పెళ్ళయిందా అని పొరా బ్యాచిలర్గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్ గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్లే ఎక్కువయ్యా ఊరికేవా వయసులో పెద్దడు అయిపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకేం తెలుస్తాయి భాస్కర్తో మంచివాడే ఏమైందో కనుక ఇవేం ఆలోచించకు నేను మాట్లాడతాను బయటికి వెళ్ళారు భాస్కర్ ఆయన ఆఫీస్ కి వెళ్ళారు భాస్కర్ ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికి వచ్చేసిందా వెల్కమ్ టు నేషనల్ రేడియో కాంక్లేవ్ విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ఇన్ కపుల్ ఆఫ్ మినిట్స్ ఈరోజు ఆఫీస్ కి రావట్లేదా ఒంట్లో బాలేదరా వస్తామనుకున్నానే ఏంట్రా ఇలా చేసావు నువ్వు ఎప్పుడు వింటారా హలో భాస్కర్ తో మాట్లాడేవా భాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను ఎందుకంత డల్గా ఉన్నావు నీ చుట్టూ చూడు అందరం ఎంత హ్యాపీగా ఉన్నారు కమ్ ఆన్ యా లెట్స్ ఆఫ్ ఫన్ నెంబర్ లవ్ నేను వస్తాను ఓకే హ్ చలా సయ్యే ఉండరగవా ఒక పెళ్ళీ చేసే పరువు మర్యాద అన్ని పక్కన పెట్టేసిందే సరేలేవే ఎందుకు అంత

ఇల్లంతా వెతికి చూడమంటావా అది కాదన్నయ్యా సరే మాట్లాడతాను బాధపడుకోవ్రీబడి ఓకే గెట్ రెడీ శీలా తప్పగా మాట్లాడలేదంటున్నారు మాతో ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తుంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేనుంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసు రాలేదు చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది టు వైజాగ్ నెక్స్ట్ వెన్ కమ్ లెట్స్ పార్టీ కోపంగా ఏది మాట్లాడుకో సుశీల నాకు తెలుసమ్మా మేమంత తప్పగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్గా చెప్తున్నా తన్ని చేసుకోవడానికి మీరు పెట్టు పుట్టుండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పగా మాట్లాడదనే అంటుంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హ్యావ్ యూ హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ టు మై షోట్ అవుతాం డినర్ చేయవా చాలా రాఘవా ఇంతకన్నా బతిమాల్యం బయలుదేరుదాం కదా అవునండి ఫోన్ చేసి వెళ్తున్నారు కానీ అమ్మా సుశీ భాస్కర్ పెళ్ళి కొక్కున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇది ఒక నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదు ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు బతిమలాడాకర్ అని తలుచుకుంటేనే అసయమేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టే పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారు కంగారు పడకం నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని నాకు ఇప్పుడు ఇరవై ఏళ్ళు వచ్చాయి ఫస్ట్ టైం నీకేం బాబు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఫస్ట్ టైం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం మరైతే ఎంతో మంది అమ్మాయిలతో తిరిగా వాళ్ళతో తిరగడంతో సరి నీకు విషయం తెలుసా వాళ్ళు ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు అంటే నువ్వు బొమ్మ కత్తివాట్లాడుతున్నావు నా పాట కావాలని కోరుకుంటున్న అరకు వేలే ఆంజనేడు కందికట్టు ప్రవీణు కాకినాడ శివ హలో మురళీనా ఏ మురళి సార్ మురళిని ఓ మురళి చెప్పు బాబు సార్ ఒక్క నిమిషం చెప్పయ్యా సార్ లక్ష్మి బాగుందా సార్ మీరు ఎలా ఉన్నారు బాగున్నాను సార్ నాకు లక్ష్మి బాగా నచ్చింది కానీ ఇంట్లోనే ఏమంటున్నారు కొంచెం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇంకా కొంచెం పెద్దింటి సంబంధం ఎదురు చూస్తున్నారు నేను లక్ష్మిని ఇష్టపడుతున్నాను అయితే మీరు లక్ష్మిని నాకు ఇచ్చి మ్యారేజ్ చేస్తారా మా అమ్మ మా వీళ్ళంతా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పి బాగా ఓ వాళ్లకు తెలియకుండా లక్ష్మిని నాకు ఎవరికీ తెలియకుండా పెళ్లి చేయటానికి పిల్లని కని పెంచి పెద్ద చేసింది ఇదే మాట కనుక ఇంకెవడైనా అనుంటే చంపి పోగులు పెట్టేవాడిని